విశాఖ బుక్కు నగరంలోని విమలా విద్యాలయం తెచ్చుకోకపోవడంపై విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు పాఠశాలను తెరవాలి అని డిమాండ్ చేస్తూ డెబ్బై ఎనిమిదవ వార్డు సిపిఎం కార్పొరేటర్ బి గంగారావు పాఠశాల వద్ద నిరాహార దీక్షకు దిగారు ఆయనకు పలు కార్మిక సంఘాలు విద్యార్థుల తల్లిదండ్రులు మద్దతుగా నిలిచారు ఈ సందర్భంగా గంగారావు మాట్లాడుతూ సుమారు పదహారు వందల మంది చదువుతున్న ఈ విద్యాలయాన్ని అర్ధాంతరంగా మూసివేయడం బాధాకరమని అన్నారు స్పందించాల్సిన పార్లమెంట్ సభ్యుడు శ్రీ భరత్ గాజువాక ఎమ్మెల్యే పల్ల శ్రీనివాస్ రావులు మౌనంగా ఉండడం సరైనది కాదన్నారు విద్యార్థుల భవిష్యత్ అగోచర గమ్యంగా మారుతుంది అని ఆవేదన వ్యక్తం చేశారు విద్యార్థుల ఫీజుల రూనాపై రెండున్నర కోట్ల రూపాయలు వచ్చే పాఠశాలను ఏ కారణం చేత మూసివేశారో చెప్పాలి అని డిమాండ్ చేశారు తక్షణమే దీనిపై చర్యలు చేపట్టి పాఠశాలను తెరిచి విద్యార్థుల భవిష్యత్తుకు బాట వేయాలి అని గంగారావు కోరారు స్టీల్ ప్లాంట్ విమల విద్యాలయ స్కూల్ ని ప్రారంభించకుండా పదహారు వందల మంది విద్యార్థుల చదువుల్ని నట్టేట ముంచింది రాష్ట్రంలో ఉండేటటువంటి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అలాగే కేంద్ర బీజేపీ సర్కారు యొక్క ప్రభుత్వం ఈ చర్యను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము స్థానిక పార్లమెంటు సభ్యులు నిమ్మకి నీరెత్తినట్లు ఈ విమల విద్యాలయ స్కూల్ ఏం పోయినా పర్వాలేదు పదహారు వందల మంది విద్యార్థులు ఏమైనా పోర్లేదని ఖాతరు చేయకుండా గీతం విశ్వవిద్యాలయం బాగుంటే చాలు అనేటువంటి వైఖరి తీసుకోవటం అనేటువంటిది సరైనటువంటిది కాదు ఒక పార్లమెంట్ సభ్యుడికి ఇలాంటి చేయటం సరైనది కాదు అనేటువంటి నేను తెలియజేస్తూ ఉన్నాను అలాగే శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు ఆ నియోజకవర్గంలో ఉంది విమల విద్యాలయం ఈ స్కూల్లో పనిచేసేటటువంటి విద్యార్థులు చదువుకునే విద్యార్థులందరూ ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ కార్మికుల యొక్క కుటుంబాలు అలాగే ఈ స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి భూములు ఇచ్చినటువంటి స్టీల్ నిర్వాసిత కుటుంబాల నుంచి వచ్చినటువంటి పేద కుటుంబాల బిడ్డలు ఈ బిడ్డలు చదువులు నాశనం చేస్తుంటే స్టీల్ ప్లాంట్ యాజమాన్యం మీరు చూస్తూ ఉండి స్కూల్ని మూసేపించేయడానికి మీరు మద్దతు ఇవ్వటం అనేటువంటిది సరైనటువంటిది కాదు అందువల్ల తక్షణమే ఈ స్కూల్ని ప్రారంభించేటటువంటి బాధ్యత స్థానిక ఎంపీ గారు అనేటువంటి భరత్ గారు శాసనసభ్యులుగా ఉన్నటువంటి స్థానికంగా మీది బాధ్యత మీరు ఇప్పటికైనా వెంటనే చర్యలు తీసుకోవాలనేటువంటి మేము డిమాండ్ చేస్తున్నాము ఇది పదహారు వందల మంది విద్యార్థుల యొక్క భవిష్యత్తు దీనికి ఎనభై లక్షల రూపాయలు ఇస్తే సరిపోతుంది రెండున్నర కోట్ల రూపాయలు ఈ విద్యార్థులు ఫీజుల నుంచి వస్తున్నటువంటిది ఇప్పుడు నెల రోజులు అయ్యేసరికి ఫీజులు విద్యార్థులు అందరూ బయటకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి బయట ముప్పై వేలు నలభై వేలు ఫీజులు కట్టుకోలేక తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఇది సరైనటువంటిది కాదు తక్షణమే మీరు ఈ ఇవాళ రేపట్లో స్కూల్ని ప్రారంభించేటటువంటి చర్యలు చేపట్టాలని సిపిఎం పార్టీ కార్పొరేటర్గా నేను డిమాండ్ చేస్తున్నాను